ప్రకాశం జిల్లా దర్శి మండలం గ్రామంలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో ప్రముఖ కవి స్వర్గీయ మల్లవరపు రాజేశ్వరరావు 7వ వర్ధంతి ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, సాహిత్య ప్రముఖులు పాల్గొని మల్లవరపు కవిత్వం, ఆంధ్ర సాహిత్య సాంప్రదాయానికి గౌరవం తెలిపారు. కార్యక్రమానికి పాఠశాల తెలుగు ఉపాధ్యాయుని ఎం అశ్విని అధ్యక్షత వహించారు. బహుజన రచయితల వేదిక నుంచి ప్రకాశం జిల్లా మాజీ అధ్యక్షులు, ఏకేఎన్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత అట్లూరి రామారావు ప్రసంగించారు. ముఖ్య అతిథిగా పోతకమూరు జిల్లా పరిషత్ హై స్కూల్ క్లస్టర్ చైర్మన్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు జి చంద్రమోహన్ పాల్గొన్నారు. చంద్రమోహన్ ఉపన్యాసంలో గురు శిష్యుల బంధం కవుల వరకు సాగిన అట్లూరి రామారావు మాస్టర్ మరియు మల్లవరపు రాజేశ్వరరావు కవిత్వానికి లభించిన కీర్తిని గుర్తించారు. మల్లవరపు కుటుంబాన్ని చీమకుర్తికే కాకుండా యావత్ ఆంధ్ర సాహిత్య లోకానికి పరిచయస్తులుగా ప్రస్తావించారు. రాజేశ్వరరావు సాహిత్యంపై విద్యార్థులకు పద్యాల పోటీలు నిర్వహించగా గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను తూర్పు వీరాయపాలెం జేపీహెచ్ఎస్ ప్రధానోపాధ్యాయులు పుచ్చకాయల వెంకట్రావు చేతుల మీదుగా అందజేశారు. కార్యక్రమంలో జిల్లా పరిషత్ హైస్కూల్ సిబ్బంది, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, పాఠశాల పిఎస్హెచ్ఎంవై రాజ్యలక్ష్మి, విద్యార్థులు, సాహిత్య అభిమానులు పాల్గొన్నారు.